మానవ సంబంధాలు రోజురోజుకు దిగజారిపోతున్నాయి. ఎందుకంటే వారికి నచ్చిన విషయానికి ఎవరైనా అడ్డు చెప్తే వారిని చంపడానికైనా మనుషులు వెనకాడతలేదు. ఇటువంటి సంఘటన ఒక జరిగింది. ఎందుకంటే వికారాబాద్ జిల్లా బంట్వారం మండలం యాచ గ్రామానికి చెందిన ఒక అమ్మాయి బీఎస్సీ నర్సింగ్ కంప్లీట్ చేసి సంగారెడ్డిలో నర్సుగా పనిచేస్తున్నది. ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఒక అబ్బాయిని ప్రేమించింది. అబ్బాయి అమ్మాయి వేరే కులం కాబట్టి తల్లిదండ్రులు వారి ప్రేమ వివాహానికి ఒప్పుకోలేదు. మేము చచ్చినా సరే నీ పెళ్లి చేయమని వారు కరాఖండి చెప్పడంతో అమ్మాయి వారితో రోజు పోరాటం ఫైట్ చేసిన, నీ అబ్బాయిని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోని. అయితే మా తల్లిదండ్రులు అడ్డు తొలగిస్తే మా పెళ్ళి అయితే నా అమ్మాయి కృతనిశ్చయానికి వచ్చి ఆమె స్వతహా నర్సుగా కావడంతో నర్సింగ్ పని అంటే మత్తు మందు అధిక డోసు ఇస్తే, మోతాదులో ఇస్తే చంపొచ్చు అనే విషయాన్ని అమ్మాయి తెలుసుకొని అధిక మొత్తంలో ఇంజక్షన్ తీసుకొని ఇంటికి వచ్చింది. చంపేట రోజు కూడా 10 గంటల టైం తినేటప్పుడు కూడా నేను అబ్బాయిని పెళ్లి చేసుకున్న అమ్మాయి వాదించడంతో తల్లిదండ్రులు ససేమిరా అన్నారు. తర్వాత వాళ్ళ పనులు వాళ్ళు నిమగ్నమైన తర్వాత ఆమె ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేసింది. అమ్మ నీకు కాళ్ళు నడుము నొప్పి ఉందంటున్నావు, ఒక ఇంజక్షన్ ఇస్తే సెట్ అవుతుంది అమ్మ అని ఇంజక్షన్ తెచ్చిన అని చెప్పి నమ్మించి ఇంజక్షన్ తీసుకుంటూనే ఆమె కుప్పకూలి పడిపోయింది. తర్వాత బయట ఉన్న తండ్రి మంట చలి కాచుకుంటే ఆయన కూడా ఇంట్లోకి వచ్చి చూసి ఏమైంది అమ్మ అంటే, అమ్మ నేను తిని పడుకుందా అన్న అని చెప్పి, నీకు కూడా కాళ్ళు నొప్పులు నాకు ఇంజక్షన్ చేస్తా అని చెప్పి ఇంజక్షన్ చేసింది. ఆమె నర్సు కావడంతో తండ్రి కూడా బిడ్డ చంపుదానంత ఆలోచన లేకపోవడం, బిడ్డ మీద ప్రేమతో ఈ బిడ్డ అని చెప్తే ఇంజక్షన్ ఇస్తే ఆ అమ్మాయి కూడా ఆ నాన్న కూడా చనిపోయింది. అయితే ఇంజక్షన్ కుప్ప కూలి చనిపోయిన తర్వాత వాళ్ళిద్దరు పక్కన పెట్టి కొద్దిసేపు తర్వాత సహజ మరణాన్ని చిత్రీకరించే ప్రయత్నం చేసింది. వెంటనే వాళ్ళ అన్నకు ఫోన్ చేసి, నాన్న అన్న అమ్మ నాన్న చనిపోయారు, నాన్న మాట్లాడుతూ తుల్లి పడిపోయి కింద పడిపోతే వెంటనే చనిపోయారు, ఆ షాక్లో అమ్మ కూడా చనిపోయిందని చెప్పారు. అయితే ఆ అన్న వచ్చి చూశారు, అందరు చూశారు, గ్రామస్తులు నమ్మారు, అప్పుల బాధతో చనిపోయిన గ్రామస్తులు నమ్మారు. కానీ ఎందుకో చిన్న డౌట్ వచ్చి పోలీసులు ఇల్లంతా ఎంక్వైరీ చేస్తే ఇంట్లో కొద్ది తోవలో ఇంజక్షన్లు రక్తపోట్లు కనిపించి పోలీసులు డౌట్ వచ్చి ఎంక్వైరీ చేస్తే కూపి లాగితే నేనే చేశానని అమ్మాయి ఒప్పుకుంది. అయితే అమ్మాయి ఇంత చేసిన ఒక చిన్న లాజిక్ మర్చిపోయింది. అమ్మ నాన్న తప్పిస్తే మనం పెళ్లి చేసుకోవచ్చు, కానీ అమ్మ నాన్న తప్పిస్తే మనం నేరస్తురాలు అవుతాము, మన శిక్ష పడుతుంది, ఎలా పెళ్లి చేసుకున్న విషయం ఆ అమ్మాయి గ్రహించలేకపోయింది. ఎందుకంటే శిక్ష పడి కోర్టుకి జైలుకి వెళ్ళిన అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసుకుంటాడని గ్యారంటీ లేదు. ఈ చిన్న లాజిక్ మర్చిపోయి ఆ పిల్ల జీవితం ఖరాబ్ చేసుకుంది. ఎందుకంటే తల్లిదండ్రులు పిల్లలను ఎంతో ప్రేమిస్తారు. వారి ప్రేమ మన బిడ్డ కష్టపడదు, భవిష్యత్తులో సుఖపడాలనే ఉద్దేశంతో వారు కొన్ని విషయాలు అడ్డు చెప్తారు. కాకపోతే బ్రతికి అయినా చంపే కన్నా వాళ్ళని ఒప్పించైనా వివాహం చేసుకుంటే కొద్ది వరకు న్యాయం ఉంటుంది. కాకపోతే చంపిస్తే ఏం లాభం, ఆ అమ్మాయి జీవితం తల్లిదండ్రుల జీవితం కోల్పోయింది. ఈరోజు జైలు శిక్ష అనుభవించి రేపు అమ్మాయికి ఎవరు దిక్కు.